ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు గూడూరు నియోజకవర్గం కోట మండలంలో ఏడో తరగతి గిరిజన బాలికకు బలవంతంగా పెళ్లి చేసిన పెద్దలు. టీచర్ల ముందు కన్నీరు పెట్టుకున్న బాలిక నెల్లూరు బాలసదన్కు తరలించిన ఐసీడీఎస్.
వేసవి సెలవులు రావడంతో ఇంటికి చేరుకున్న ఏడో తరగతి చదువుతున్న గిరిజన బాలికకు పెద్దలు బలవంతంగా పెళ్లి చేసి కాపురానికి పంపించిన ఘటన ఉమ్మడి నెల్లూరు జిల్లా కోట మండలంలో చోటు చేసుకుంది. కోట మండలం గూడలి ఎస్టీ కాలనీకి చెందిన ఓ బాలిక కోట గిరిజన బాలికల గురుకుల పాఠశాలలో ఏడో తరగతి చదువుతుంది. పాఠశాలకు సెలవులు ఇవ్వడంతో గత నెల ఇరవై మూడున ఇంటికి చేరుకుంది. అదే రాత్రి ముప్పై ఏళ్ల వయసు ఉన్న వ్యక్తితో పెళ్లి చేసి అత్తారింటికి పంపారు. కాపురం చేయలేనంటూ పుట్టింటికి చేరుకున్న బాలికను తల్లిదండ్రులు సర్ది చెప్పినా వినలేదు. మెడలో ఉన్న పసుపు తాడుతో గురుకుల పాఠశాలకు వెళ్లి టీచర్లకు పెళ్లి ఇష్టం లేదని చదువుకోవాలని కన్నీరు పెట్టుకుంది. ఐసీడీఎస్ సీడీపీఓ మునికుమారి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి నెల్లూరు బాలసదన్కు తరలించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మునికుమారి. నేను కోట ఐసిడిఎస్ ప్రాజెక్ట్ నందు సిడిపిఓగా పనిచేస్తున్నాను. కోటలో ఉండే గురుకుల పాఠశాలలో పనిచేసే హౌస్ మేడము అలాగే ప్రిన్సిపల్ మేడము ఇద్దరు కూడా ఒక పాపని తీసుకొచ్చారు. సీత తండ్రి నాగల పోలయ్య అనే బిడ్డని ఇక్కడికి తీసుకొచ్చారు. ఆ అమ్మాయి కోట ఎస్టీ గురుకుల పాఠశాల నందు సెవెంత్ క్లాసు ఇప్పుడే పూర్తి చేసుకుని ఇరవై మూడో తేదీ ఇంటికి వెళ్ళిందంట. వెళ్ళిన తర్వాత ఆ రోజు రాత్రే వాళ్ళు పెళ్లి చేశారు అమ్మాయికి. ఆ అమ్మాయి ఏమో చిన్న అమ్మాయి, పన్నెండు సంవత్సరాలు. అతను ముప్పై ఏళ్ళ అబ్బాయికి ఇచ్చి ముప్పై ఏళ్ళ అతనికి ఇచ్చి బలవంతంగా పెళ్లి చేశారు. ఆ చిన్న బిడ్డకి అవి ఏమీ అర్థం కాక వాళ్ళ హౌస్ మేడం దగ్గరికి వెళ్ళి తప్పించుకొని వచ్చేసిందంట. అది కాక నైట్ టైము వాళ్ళ అమ్మా నాన్న కొట్టేవాళ్ళంట అమ్మాయిని. నీకు పెళ్లి చేశాం కదా, నువ్వు అలా ఉండాలి ఇలా ఉండాలని కొడితే ఆ అమ్మాయి హౌస్ మేడం దగ్గర వాళ్ళ హౌస్ మేడం దగ్గర పోయి చెప్తే వాళ్ళ హౌస్ మేడము ప్రిన్సిపాల్ని తీసుకొని ఎస్టీ గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ని తీసుకొని ఇక్కడికి వచ్చారు.
నేను కూడా క్యాంప్లో ఉండేను, క్యాంప్ నుంచి వచ్చాను. తర్వాత ఆ అమ్మాయి దగ్గర ఆ అమ్మాయి రిటర్న్గా రాసిచ్చింది. నేను ఆ అమ్మాయిని ఆ అమ్మాయి భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని నేను నెల్లూరు బాల సదనంకి మా సూపర్వైజరు, మా అంగన్వాడీ టీచరు, మహిళా పోలీసు అందరూ కూడా తీసుకెళ్ళి ఉంటుంది. సెలవులు అయిపోయినాక ఆ అమ్మాయి నేను కోటలో రెసిడెన్షియల్ స్కూల్లోనే చదువుకుంటాను అంటే ఇక్కడ తీసుకొచ్చి చదివించుకుంటాము, లేదు నేను అక్కడే చదువుకుంటాను అంటే అక్కడైనా చదివిస్తాము. తల్లిదండ్రులు వచ్చి మా బిడ్డ మాకు కావాలా అని అంటే మేము వాళ్ళ దగ్గర వ్రాతపూర్వకంగా తీసుకొని వాళ్ళ మానసిక పరిపక్వతకు వచ్చారా లేదా, వాళ్ళ మనసులో ఆ బిడ్డ మీద సదభిప్రాయంతో తీసుకెళ్తున్నారా అనేది కూడా మేము ఆలోచించి అప్పుడు బిడ్డని వాళ్ళకి రాతపూర్వకంగా తీసుకొని అప్పుడు వాళ్ళకి పంపిస్తాము. కానీ ఏదేమైనా ఆ బిడ్డ బంగ ఆ బిడ్డ భవిష్యత్తు బాగుండాలనేదే మా డిపార్ట్మెంట్ యొక్క ఆశ.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.